అదే తీస్తున్న కరెక్టే. మాకు ఇప్పుడు ఇది సెకండ్ గేటు, లోపలికి వెళ్ళి మాకు వాటర్ ట్యాంక్ రావాలన్నా మళ్ళీ మా కార్లు వెళ్ళాలంటే అక్కడ ప్రాబ్లం ఉంటే ఇక్కడి నుంచి మేము గేటు ఉంది, ఎప్పటి నుంచో ఉంది, 20-22 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం తీసేస్తే మేము లోపలికి వెళ్ళడం ఎలా?
మీకు ముందు చెప్పిర్రా ఇంటిమేషన్ ఇచ్చిర్రా?
అదే లేదు, ఇంటిమేషన్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
మాకు ఏం నోటీస్ లేవండి, ఏం నోటీస్ లేవు. జేసీబీ తీసుకొచ్చారు.
ఇప్పుడు సడన్గా ఆలాపడడానికి వచ్చారంటే మేము పరిగెత్తుకొని కిందకి వచ్చాం.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేము ఫస్ట్ నుంచి బిల్డింగ్ కట్టినప్పటి నుంచి ఉన్నాను నేను, 25 ఇయర్స్ అవుతుంది.
20
అసలు ఎందుకు కూల్ చేస్తామని చెప్పి
అదేం లేదు, ఏం మాకు ఇంటిమేషన్ లేదు, ఏం ఇంటిమేషన్ లేదు. ఇప్పుడు ఇక్కడంతా పలగొడుతున్నారా అని చెప్పేసి పోలీసు మున్సిపల్ ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారు. నేను వచ్చి నిల్చున్న తర్వాత ఇంకా ఇది వదిలేసి అట్లా ముందుకు వెళ్ళిపోయారు.
మీరు అడగలేదా ఎందుకు కూల్ చేస్తున్నారు?
ఇంకా ఇంకా
అడిగే లోపల కొట్టేసినారు.
ఇంకా మా వరకు రాలేదు, వచ్చారు. నేను చూసి మాట్లాడదామనే లోపల వెళ్ళిపోయారు, ముందుకు వెళ్ళారు వాళ్ళు. రైట్ సైడ్లో అక్కడ పోలీసు, ఆ జేసీబీ వీళ్ళంతా కూడా అక్కడ ముందుకున్నారు. మరి తర్వాత వచ్చి కొడతారా ఏమో అని చెప్పేసి మేము నిలిచాము.
సో అంటే రోడ్లని ఆక్రమించుకొని కట్టడం వల్లనే మేము కూల్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు.
అట్లా చెప్తున్నారు.
లేదమ్మా, మన పర్మిషన్తో కట్టామమ్మా.
రోడ్లు ఆక్రమించి, ఇది పర్మిషన్ ఉందండి.
ఈ కాంపౌండ్ వాళ్ళంతా పర్మిషన్తో ఉన్న కాంపౌండ్ వాళ్ళు కరెక్ట్గా.
ఇప్పుడు మాకు ఇక్కడ వరకు పర్మిషన్ ఉంది.
ఇంకోటి బాబు, ఏది ఉన్నా కానీ
ఆక్యుపై చేసినా ఒక నోటీస్ లాంటిది ఇవ్వాలి కదా.
సార్ కొంచెం ఇటు తిరగండి.
నోటీస్ ఇవ్వాలి. మాకు వాటర్ ట్యాంకర్ కావాలంటే వాటర్ ట్యాంకర్ లోపల పోదు, రైట్? ఏదైనా ఒక నోటీస్ ఇచ్చి ఆల్రెడీ మాకు చూపెట్టాలి కదా. అందుకని మేమేం అడతలేము. మేము ఒకవేళ ఆక్యుపై అయితే మీరు చేసుకోండి, మేము కాదనలేము. కానీ మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకుంటాం. అది
ఇప్పుడు మాకు ఏం ఇంటిమేషన్ లేదండి.
మరి ఏం చెప్పదలుచుకుంటారు సార్ మరి గవర్నమెంట్కి?
అదే ఇప్పుడు గవర్నమెంట్కి ఏంటంటే మాకు ఆల్టర్నేటివ్ చూపెట్టేది చేయండి మీరు. అందుకంటే ఇంకేమంటాం,
మరి ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ఏమన్నా మీకు చెప్పినా ముందు వచ్చి?
అసలు కార్పొరేటర్ రాలేదు, ఎమ్మెల్యే రాలేదు, ఎమ్మెల్యే లేదనుకోండి, కనీసం అదే పొలిటికల్ కాకుండా మాకు అఫీషియల్గా మాకు నోటీస్ రావాలండి.
లేదండి, ఎవరు రాలేదు.
నోటీసు గోడ మీద అతకబెట్టాలి కనీసం.
ఓకే.
ఇది తీసేస్తాము, మీరు ఆల్టర్నేటివ్ చూసుకోండి అని చెప్పి ఆల్రెడీ ఇస్తాము.
చేస్తాము, ఆల్రెడీ చేసుకోండి, లేకుండా మేము ఆల్టర్నేటివ్ చెప్తాము. ఒక టైం వచ్చి జేసీబీ పోలీస్ వచ్చేసి కొట్టేస్తే కొద్దిగా మాకు నీళ్ళు లేకుండా కష్టం కదండి.
అంటే వాళ్ళు ఏం చెప్తారు అంటే, మేము అడిగినాం ఎందుకు సార్ ఇట్లా చేస్తారు అంటే, వీళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
కారణం లేదండి, అది ఒకటే కదా బిల్డింగు, ఇక్కడ కట్టాము చేశాము. నోటీస్ ఇస్తే కొంచెం మేము ఆల్టర్నేటివ్ చేసుకున్నాం. మాకు 20 అపార్ట్మెంట్లు ఉన్నాయి, మాకు నీళ్ళు లేకుండా ఎక్కడ పోతాం చెప్పండి.
ఇది యాక్చువల్ మాకు ఆల్టర్నేటివ్ గేటు.
ట్యాంకర్ కోసం పెట్టాము ఇది.
ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడి నుంచి కార్లు వెళ్తాయి. అండ్ మాకు మెయిన్ వాటర్ ట్యాంక్ రావాలంటే ఇటు నుంచే రావాలి, అక్కడి నుంచి రాలేదు, ఆ గేట్లో నుంచి రాలేదు.
పంపు కూడా ఇక్కడే ఉంది.
కాబట్టి ఈ గేట్ ఆల్టర్నేటివ్ అప్పుడు మేము పెట్టేసుకుని 22, 25 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఆల్ ఆఫ్ సడన్ ఏం ఇంటిమేషన్ లేదు, ఏం లేదు, మేము కొట్టేస్తామంటే ఎలా?
ఓకే.
మా వాచ్మెన్ చెప్పేస్తే మేము కిందికి పరిగెత్తుకొని వచ్చే లోపలే వచ్చారు, నన్ను చూసేసి వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. మరి తర్వాత వస్తారా లేదా తెలియదు, మాకైతే ఏమైతే అడగలేదు.
మేము అడిగేది ఒకటే అండి, మేము కాదనడం లేదు, మీ రూల్స్ మీరు ఫాలో కండి. మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మీరైనా ఆల్టర్నేటివ్ చూపెట్టండి, మేమైనా చేసుకుంటాం. ఆల్ ఆఫ్ సైడ్ నుంచి కొడితే నీళ్ళు ఉన్నా కూడా కష్టం, అంతకంటే ఏం లేదు. మా సంపు కూడా ఇక్కడే ఉంది మాకు.
మాగం చేసిర్రు. సామాన్ చదువుకున్న దాకా ఆగొచ్చు కదా, కుల్లగొట్టేసిర్రు మొత్తము. ఇప్పుడు 40 ఏళ్ళ డబ్బా ఇది, మా అత్త వాళ్ళ అత్త డబ్బా. ఇట్లా చేస్తే ఎట్లా చేయాలి చెప్పు.
ఇప్పుడు పోతే లైన్ మొత్తం ఒకసారి
ముగ్గురు ఆడపిల్ల, నాకు ఒక ముగ్గురు ఆడపిల్లలు, ఆయన హార్ట్ పేషెంట్, దాని మీదనే బతుకుతున్నాం మేము. ఇంకేం చేయాలి డ్యూటీలోనే?
మరి ఏం చెప్పదలుచుకున్నాం మరి గవర్నమెంట్కి ఒకసారి?
ఏం చెప్పాలన్నా ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు. ఏదన్నా అదే చూపిరు, మళ్ళీ మేము డబ్బా తీసేసుకుంటాం, మాకు డ్యూటీలు పెట్టిరు. మళ్ళీ ఏమన్నా పెట్టిస్తే మేము దాని మీద బతాం. మీ రోడ్ల మీద డబ్బాలని తీసుకుంటారు, ఇంకేం చేస్తారు?
అంటే ఇప్పుడు కొంతమంది తొలగించారు, కొంతమంది తీసిరు, కొంతమంది తీయలేదు.
తీయలేదు.
ఇప్పుడు ఒక మాట, లైన్ మొత్తం రోడ్ వైండింగ్ ఉంది, రోడ్కి వస్తుంది, రోడ్కి వస్తుంది అంటే లైన్ మొత్తం కరెక్ట్ తీయాలి. ఇప్పుడు ఈడ వాళ్ళ కొట్టి ఆల వాళ్ళ కొట్టి ఆ డబ్బా అన్ని మధ్యలో పెట్టారు. ఈ డబ్బా ఏం తప్పు చేసింది మళ్ళీ? అప్పుడు అందరిది ఒకటే రూల్ ప్రకారం చేయాలి కదా.
పక్కకు అట్లే ఉన్నది మళ్ళా.
రూల్ ఉంటే అందరికి ఒకటే రూల్ ఉండాలి. సగం సగం రూల్ చేస్తే అంటే పద్ధతి కాదు అది.
ఏం చెప్పదలుచుకుంటారు మళ్ళీ ఇక్కడ లోకల్గా మీరు?
ఇప్పుడు లోకల్గా ఏముందంటే ఈయనే బతకనీకి ఉన్నాం మేము, కంపల్సరీ పెట్టుకుంటాం.
బతకనికున్నాము ఇట్లా చేస్తే
ఎన్ని పెట్టుకోం మేము, ఎవరు వచ్చినా పెట్టుకుంటాం నిలబడి.
బరాబర్ పెట్టుకుంటాం.
సరే.
డబ్బా అయితే పెట్టుకుంటాం మేమైతే.
ఏదో చిన్న ఛానల్. వీళ్ళందరినీ. హలో అన్న, నీకు సెకండ్ టైం లొకేషన్ పంపి అక్కడికి వెళ్ళి ఒక 50 మీటర్స్ ముందుకు వచ్చిన. నేను ఆనే ఉన్నా కన్నా, ఇక ముంగడ వాటర్ ట్యాంక్ ఆగింది.